రాయదుర్గ పట్టణంలో నేరాల నియంత్రణకు సీసీ కెమెరాల ఏర్పాటుకు ఆర్థిక చేయూతను ఇవ్వవలసినదిగా కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆల్ మర్చెంట్స్ అసోసియేషన్ సమావేశ సమీక్షలో సభ్యులను కోరారు. డీఎస్పీ రవిబాబు మాట్లాడుతూ నేరాలు ఘోరాలు నియంత్రణలో భాగంగా పట్టణంలో అనేక కూడళ్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఆల్ మర్చెంట్స్ సభ్యులు స్పందిస్తూ గతంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు చేయూత అందించామని, కాలక్రమేణా అవి నిరుపయోగంలో ఉన్నట్లు గుర్తు చేశారు. పట్టణంలో ఉద్యోగులు, మేధావులతో చర్చించి అందరూ చేయూత అందించేలా సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరిస్తామని హామీ ఇచ్చారు.
అందరూ మీ అందరి కాంట్రిబ్యూషన్ వల్ల మన పట్టణంలో దాదాపు వంద సీసీ కెమెరాలను అమర్చాలని చెప్పేసి టౌన్లో సార్ టౌన్లో సారు మాకు టార్గెట్ ఏమో రెండు వందల యాభై ఇచ్చారు. బట్ కనీసం అట్లీస్ట్ ఒక నూట యాభై కెమెరాలైనా మీ సహాయ సహకారంతో అందిస్తే మేము ఆ మిగతా ఆఫీ అఫీషియల్స్తో మాట్లాడి సార్ గారి ఆధ్వర్యంలో తీసుకోవడానికి వీలవుతుంది. కనుక ఈ చక్కటి అవకాశాన్ని, సౌలభ్యాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవడానికే అవుతుంది, వీలవుతుంది. కనుక మీరందరూ రానున్న రోజులలో మీకు మీకు రక్షణగా మా చేత చేతనైనటువంటి మా సిబ్బంది వల్ల డ్యూటీలు చేస్తున్నాము. అది కూడా మీరు పోగొట్టుకున్నటువంటి వస్తువును మీరు ఏదైతే ఆ ఆపద వచ్చినా, గొడవ వచ్చినా ఏదైతే ఉందో వాటికి అందుకే మాకు ఇన్వెస్టిగేషన్లో భాగంగా తోడవుతుంది. కనుక ఈ చిన్నపాటి కాంట్రిబ్యూషన్ మీరు చేయాల్సింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మా డిఎస్పీ గారు మీకు మాటలు.
ఫోర్ ఇన్సిడెంట్స్ అట్లే జరిగినాయి మనకు. ఆగస్టులో, సారీ, డిసెంబర్లో జరిగిన కొల్లప్ప అనే అతని మర్డర్ ఇక్కడే జరిగింది గౌడా కాలనీలో. ఆ గౌడా కాలనీలో చంపేసినప్పుడు కూడా టెక్నికల్ ఎవిడెన్సే పనికొచ్చింది. ఏమేమంటే C C T V footages, mobile phone tracking, అలాగే అతను పెట్టిన ఒక ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్, దాంతోనే డిటెక్ట్ చేసినాం. అవి కానీ ఆ ఎవిడెన్సెస్ లేకపోయింటే, సీసీటీవీ ఫుటేజ్ లేకపోయినా, ఆ మొబైల్ అనాలిసిస్ లేకపోయినా ఆ కేసు డిటెక్టే కానే కాదు. అలాగే ఒక వారం అప్పుడు సొల్లాపురంలో ఒక దొంగతనం జరిగింది. అంత పేపర్లో కూడా వచ్చింది. పదహైదు లక్షలు దొంగతనం గుడి డబ్బులు. అది అంతా ఒక వారంలో డిటెక్ట్ అయింది. అది ఒకే ఒక వారమే. దాంట్లో డిటెక్ట్ చేయటంలో దీంట్లో కూడా టెక్నికల్ పాత్రే చాలా ఎక్కువ ఉంది. దాంట్లో కూడా సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది, ఫింగర్ ప్రింట్స్ వచ్చింది, మళ్ళా మొబైల్ ఫోన్ ట్రాకింగ్, ఈ మూడింటితోనే దాన్ని ట్రేస్ చేయగలిగినాం. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది.
దీనికి సీసీటీవీలకు, డ్రోన్ కెమెరాలకు వీటికి చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది. అది మన రాయదుర్గం పట్టణాన్ని నేరాల బారి నుంచి రక్షించి ప్రశాంతతకు ఒక కారణమవుతుంది. కాబట్టి మేము మీ దగ్గర నుంచి కోరుకునేది కొన్ని సీసీ కెమెరాలు కోరుకుంటా ఉన్నాం మేము. అది కూడా మీరే మాకు డబ్బులు ఇవ్వనవసరం లేదు, మేము ఏజెంట్ని తీసుకొని వస్తాము, లేకుంటే ఇక్కడే మొబైల్ ఫోన్ ఇది సీసీ కెమెరాలు అమర్చే వ్యక్తిని కానీ తీసుకొని వస్తాము. వాళ్ళ సమక్షంలో మీరే మాట్లాడి వాళ్ళ ద్వారా ఒక సీసీ కెమెరాలు మాకు కాంట్రిబ్యూట్ చేయమని కోరుకుంటాము. ఇప్పుడు గోల్డ్ మర్చెంట్స్ని కానీ, ఇంకా మామూలు మర్చెంట్స్ కానీ, లారీ అసోసియేషన్ కానీ, గార్మెంట్స్ వాళ్ళు కానీ, ఏమి మీరందరూ కొద్దిగా మాకు కాంట్రిబ్యూట్ చేసి వీటిని అందించాలని కోరుకుంటున్నాం. ఒక్కొక్క సీసీ కెమెరా ఖరీదు దగ్గర దగ్గర పదివేల రూపాయలు అవుతుంది. ఈ సీసీ కెమెరాలు ఉంటే మనం నీట్గా.
డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేసిన యొక్క ఉద్దేశం ఇప్పటికే చెప్పారు. అనంతపురం జిల్లాలో ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా నేరాల నియంత్రణ కోసం చాలా సీరియస్ గా కృషి చేస్తున్నట్లు కనిపిస్తుంది వాస్తవంగా. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మీరు చూసింటారు, డ్రోన్లు డ్రోన్లు కూడా ఆయన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక డ్రోన్ ఉండాలి. అలాగే ఎక్కడ ఏ రోడ్డు ఏ కార్నర్ టచ్ అయినప్పటికీ కూడా అక్కడ సీసీ కెమెరాలు ఉంటే మనకు ఈ నేర నియంత్రణ అనేటువంటిది ఎక్కడో చోట సాధ్యం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో దానిపైన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అంటే ఒక అనంతపురం జిల్లానే కాదు, స్టేట్ వైడ్ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా దీనిపైన కృషి చేస్తున్నారు. నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాలి మనం అందరూ కూడా వాస్తవం.